నమస్తే friends, welcome to Blossom channel. మేము మా ఫ్రెండ్స్ కలిసి షోలింగర్ టెంపుల్కి వెళ్ళామండి. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ షోలింగర్ అనే పేరు ఎలా వచ్చిందంటే, చోళరాజు శివలింగానికి ఆలయాన్ని నిర్మించి చోళేశ్వర ఆలయం అని పేరు పెట్టారు. కాలక్రమేణా అది చోళలింగపురం అని పిలువబడింది మరియు షోలింగపురం కూడా అనేవారు. కానీ ప్రస్తుతము షోలింగర్ అని పిలుస్తారు. ఇక్కడ చూడండి, తులసాకులు, కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతారు. ఇది రోప్వే ఉంది కాబట్టి దీనికి ఉదయమే వచ్చామండి. రష్ తక్కువగా ఉంటారు అని ఇక్కడ చూడడానికి వచ్చాం. ఈ షోలింగరు పట్టణం దగ్గర రెండు కొండలు ఉన్నాయండి. అవి పెద్ద కొండ, చిన్న కొండ అని అంటారు. తమిళ్లో పెరియమలై, చిన్నమలై అని అంటారు. ఇక్కడ చూడండి, రోప్వేకి ఎంతమంది వచ్చి కూర్చున్నారు. మేము కొంచెం ముందు వచ్చాము కాబట్టి, సెవెన్కే ఇక్కడికి వచ్చాము కాబట్టి కొంచెం ఫ్రంట్లో కూర్చున్నాం మేము. రోప్వేకి పిల్లలు, పెద్దలు అందరూ ఇలా వచ్చారు. Up and down hundred rupees అండి. చూడండి, ఇలా మిషను ఇది తిరుగుతూ ఉంటుంది. మనము టికెట్ తీసుకుని ఇలా వచ్చామంటే వాళ్ళు దీనిలో ఎక్కిస్తారండి. ఒక నాలుగు ఉన్నాయి. నాలుగంటే ఒక్క దీనిలో నలుగురు కూర్చోవచ్చు. పదహారు మంది ఒకసారి వెళ్ళొచ్చు, పదహారు మంది ఒకసారి రావచ్చు. రెండు లైన్లు ఉన్నాయండి. రెండు లైన్లో ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. పైన కొండ టెంపుల్ కనిపిస్తుంది. అక్కడి నుంచి ఇలా వస్తూ ఉంది. మనకి అక్కడ సింగిల్గా వచ్చేటట్టే కనిపిస్తుంది, కానీ ఇక్కడ నాలుగు వస్తున్నాయండి. అంటే తక్కువ టైమే పెడుతుంది వెళ్ళడము రావడం కూడా. ఫైవ్ మినిట్స్కే కొండపైకి వెళ్ళిపోతారు, మళ్ళా ఫైవ్ మినిట్స్కి వచ్చేస్తారు. మనం కాసేపు తిరిగి అలా ఉండి మళ్ళీ దీనిలో రావచ్చు. మనం అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకుంటాం కాబట్టి. చూడండి, నాలుగు వస్తున్నాయి. Blue colour, green colour, pink, yellow. ఇలా మన ముందు వచ్చి నిలబడుతుందండి. అది స్లోగా వస్తుంది చూడండి.
ఇక్కడ పెరియమలై చిన్నమలై అంటారు అనేసి అన్నాం కదా తమిళనాడులో. తమిళంలో మలై అంటే కొండ అండి, పెద్ద కొండ చిన్న కొండ. పెద్ద కొండలో నరసింహస్వామి అండి, శ్రీ యోగా నరసింహస్వామి ప్రధాన దైవం అండి. ఇది అక్కడికేనండి ఈ రోప్వే. చిన్న కొండ ఆంజనేయుని ఆలయం, దాన్ని చిన్న మలై అని అంటారు. దానికి రోప్వే లేదండి, దానికి నడుచుకుని వెళ్ళాల్సిందే. చూడండి, ఒక్కొక్క దాంట్లో ఫోర్ మెంబర్సు కూర్చున్నారు. ఎలా వచ్చిందో మళ్ళీ ఆ లైన్ ప్రకారమే అది వెళుతుంది, స్లోగా వెళుతుంది చూడండి. ఇలా రోప్వేలు అయితే బయట కంట్రీల్లో చాలా బాగుంటాయండి. కానీ మనకు కూడా ఇక్కడ పెట్టారు కాబట్టి చాలామంది ఇష్టపడి వస్తారు. నడవలేని వాళ్ళు, కొండ ఎక్కలేని వాళ్ళు ఇలా రోప్వేలో వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు. స్లోగా వెళ్తుంది చూడండి, చాలా బాగా పెట్టారండి. ఈ రెండో కొండ చిన్న కొండ అని చెప్పాం కదా, దాన్ని ఘటికాచలమని అంటారండి. ఘటికాచలమని కూడా దానికి పేరు. ఘటిక అంటే కాల వ్యవధి, అచలం అంటే కొండ అని అర్థం. ఈ ఘటికాచల మహత్యము కావ్యాన్ని తెనాలి రామలింగ కవి రచించాడండి. చూడండి, ఇటు ఒకటి వెళ్తుంది, ఈ లైన్లో ఇంకొకటి డౌన్ డౌన్ అవుతూ వస్తూ ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి మేము వెళ్ళలేదండి, నడవడం కష్టము, మనం వెళ్ళడం కుదరదు అని. కానీ ఈ రోప్వే వల్ల అందరూ వెళ్ళి దేవుని దర్శించుకుంటారు. యోగా నరసింహస్వామి ఇక్కడ ప్రధాన దైవము, చాలా మహత్యము స్వామివారు అని చెప్తారు. కాబట్టి అందరూ కూడా వెళ్ళి దర్శించుకుని రండి. ఇలా స్లోగా వస్తుంది చూడండి. మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచి మనుషులు తీసుకుని వెళ్తుంది. లోపల ఆలయం లోపల ఫొటోసు not allowed కాబట్టి అక్కడ తీయలేదండి.
రోప్వే చూడండి ఎంత బాగుందో. మేము మా ఫ్రెండ్సు ఇలా వెళ్ళాము. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదేనండి స్వామి యోగా నరసింహస్వామి. అమ్మవార్లు ఇటువైపు ఇటువైపు.